నమస్తే, welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరుపట్న కేంద్రంలో ప్రజా సంఘాల ఐక్యవేదిక మహబూబాబాద్ జిల్లా నాయకులు బొల్లం అశోక్ మాట్లాడుతూ పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ను వ్యతిరేకిస్తూ ఫిబ్రవరి 10వ తేదీన ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరిగే మహాధర్నాను జయప్రదం చేయాలని పిలుపునిస్తూ రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలను చట్టబద్ధం చేసే ఎంఎస్పీ చట్టం తెచ్చేది లేదని, అందుకు అవసరమైన నిధులు కేటాయించబోమని ఫిబ్రవరి 1వ తేదీన పార్లమెంట్లో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ స్పష్టం చేసిందని, ఎరువుల సబ్సిడీలో కోత పెట్టి ధరలు పెరుగుదలకు కారణమైందని, రైతుల ఆత్మహత్యలు నివారించడానికి రుణ వినియోజన చట్టం ప్రకటించలేదని, రుణమాఫీ మాట ఎత్తలేదని, 2 లక్షల కోట్లు కేటాయించాల్సిన గ్రామీణోపాధి హామీ చట్టానికి కేవలం 86,000 కోట్లు కేటాయించి కేంద్ర ప్రభుత్వం చేతులు దులుపుకుందని వారు కేంద్ర ప్రభుత్వాన్ని ఎద్దేవా చేశారు. కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఎండి యాకూబ్ తదితరులు పాల్గొన్నారు.
బొల్లం అశోక్, ప్రజా సంఘాల ఐక్యవేదిక మహబూబాబాద్ జిల్లా కమిటీ సభ్యుల్ని. మిత్రులారా, ఫిబ్రవరి 10వ తేదీన హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్కు వ్యతిరేకంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ఈ ధర్నాకు వేలాది మందిగా వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఫిబ్రవరి 1వ తేదీన పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ మొత్తంగా చూసినప్పుడు అది పెద్దలకు ఉపయోగపడే తీరుగా ఉంది తప్ప పేదలకు ఏ విధమైన ఉపయోగం లేదు. కార్పొరేట్లకు జోస్యం పాడేలా ఈ బడ్జెట్ ఉంది. రెడ్ కార్పెట్ పరిచి ఇవాళ కార్పొరేట్లను స్వాగతిస్తున్నట్టుగా ఈ బడ్జెట్ ఉంది. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి సబ్సిడీ మొత్తం కూడా కట్ చేసి రైతుల మీద భారాలు మోపినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఉపాధి హామీ చట్టానికి సంబంధించిన దాంట్లో 2000 కోట్లను పెట్టాల్సి ఉండగా 86 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే గ్రామీణ పేదరికం పెరుగుతున్నటువంటి సందర్భంలో గ్రామీణ ఉపాధి హామీ పథకానికి నిధులు తగ్గించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అదేవిధంగా కార్మికులకు సంబంధించినటువంటి వేతనాల పెంపు విషయంలో కానీ, వారి ఆదాయాలు మెరుగుపరిచే విషయంలో కానీ ఎలాంటి బడ్జెట్ కేటాయింపులు లేకుండా మొత్తంగా కూడా కార్మికులకు వ్యతిరేకమైనటువంటి 6 లేబర్ కోడ్లను అమలు చేయాలని నిస్సిగ్గుగా ఈరోజు బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఇంత కార్పొరేట్లను బలపరుస్తూ ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టిందని ఈ బడ్జెట్ను వ్యతిరేకిస్తూ, అదేవిధంగా 15%గా ఉన్నటువంటి గిరిజనులకు, అదేవిధంగా 16%గా ఉన్నటువంటి మైనార్టీలకు సంబంధించిన దాంట్లో కూడా ఎలాంటి కేటాయింపులు లేవు. మైనార్టీలకు మొత్తం కూడా 0.15 సంబంధించినటువంటి బడ్జెట్ మాత్రమే కేటాయించింది. అదేవిధంగా బీసీలకు సంబంధించిన సంక్షేమానికి కేటాయించినటువంటి నిధుల ఊసే లేదు. అదేవిధంగా స్త్రీ శిశు సంక్షేమ పథకానికి నామమాత్రంగా నిధులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా గిరిజనులకు సంబంధించినటువంటి దాంట్లో కేటాయింపులు లేవు. దానికి సంబంధించిన మొత్తం కేటాయింపులను తగ్గించి, అంటే పేదలను మొత్తం కూడా రోడ్డున పడేసేటువంటి విధంగా ఈ బడ్జెట్ ఉంది తప్ప ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు పేదలకు. కాబట్టి ఇలాంటి పేదల వ్యతిరేకమైనటువంటి బడ్జెట్, పెద్దలకు ఉపయోగపడేటువంటి బడ్జెట్ను వ్యతిరేకిస్తూ తెలంగాణకు మొత్తంగా కూడా అన్యాయం చేసినటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణలో బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, మిగతా తెలంగాణకి ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చకుండా కేంద్రం చిన్నచూపు చూస్తూ ఉంది. ఇక్కడ మొత్తంగా చూస్తే ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సీట్లు 8 సీట్లు తెలంగాణ ప్రజలు ఇచ్చిళ్ళు. కానీ నీకు భాగస్వామిగా ఉన్నటువంటి ఈ మిగతా రాష్ట్రాలకు కేటాయింపులు ఇచ్చావు, పెంచావు, నిధులు ఇచ్చావు, కానీ తెలంగాణ రాష్ట్రానికి మొత్తంగా కూడా మొండి చేయి చూపావు. కాబట్టి వీటన్నిటిని నిరసిస్తూ రేపు ఫిబ్రవరి 10వ తేదీన జరిగేటువంటి ఈ ప్రజా సంఘాల మహాధర్నకు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేసి కేంద్రం మెడలు వంచాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.